పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎవరికైనా కష్టం వచ్చిందంటే అందరికంటే ముందు వచ్చి నిల్చుండే ఏకైక ఫౌండేషన్ సమతా ఫౌండేషన్. అందుకని ఈరోజు మన నిర్మల్ జిల్లాలోని ఏదైతే నర్సాపూర్ కేంద్రం ఉందో ఆ నర్సాపూర్ కేంద్రంలో ఈరోజు సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అక్కడ ఆఫీస్ను ఇనాగ్రేషన్ చేయడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమానికి గాను మన హస్తకళ చైర్మన్ అయినటువంటి నాయుడు సత్యనారాయణ గారు, అదేవిధంగా విఠలరెడ్డి గారు, సుగుణక్క గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ ఆనందరావు పటేల్ గారు, అదేవిధంగా మన ఏదైతే బైన్సా, అదేవిధంగా ముధోల్ నియోజకవర్గము కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణరావు పటేల్ గారు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు, మన ఉస్మానియా నుంచి వచ్చినటువంటి జేఏసీ నాయకులు, అదేవిధంగా నిర్మల్ జిల్లా మన నిర్మల్ కేంద్రంలో ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి ఈశ్వర్ గారు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఈ సమతా ఫౌండేషన్ ఆఫీస్ను ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన సమతా ఫౌండేషన్ గారికి మర్యాదపూర్వకంగా అక్కడ శాలువతో సన్మానించి చైర్లో కూర్చోబెట్టడం జరిగింది. అదేవిధంగా సభా ప్రాంగణానికి చేరుకున్నటువంటి కొన్ని వందల వేల మంది కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సమతా ఫౌండేషన్ యొక్క అభిమానులు, బెనిఫిషియర్స్, అదేవిధంగా సమతా ఫౌండేషన్ టీం మెంబర్స్, వివిధ గ్రామాల నుంచి సమతా ఫౌండేషన్ టీంతో పాటుగా యువకులు, రైతులు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఆడపడుచులు, అదేవిధంగా ఫాలోవర్స్ పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వివిధ గ్రామాలలో వివిధ చోట్ల మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చేసినటువంటి అభివృద్ధి గురించి, పనుల గురించి అక్కడ సమతా సుదర్శన్ గారు వివరించి చెప్పడం జరిగింది. అంతేకాకుండా ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామాన సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఒక మంచి పని ఉండిపోవాలి. అదేవిధంగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు ఎప్పటికప్పుడు ఈ సమతా ఫౌండేషన్ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ సమతా ఫౌండేషన్ను స్థాపించడం జరిగింది. అదేవిధంగా కటిక దరిద్రంలో పుట్టినటువంటి సమత సుదర్శన్ గారు తను పుట్టడము ఒక పేదవాడి ఇంట్లో పుట్టినప్పటికీ ఆ పేదవాళ్ళ యొక్క కష్టాలను మాత్రము తీర్చడానికి నేను ఉన్నా అంటూ భరోసా కల్పిస్తూ ఈ సమత ఫౌండేషన్ను అక్కడ స్థాపించడం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్ద మనుషులు అందరూ, అదేవిధంగా ముఖ్య అతిథులు సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ స్థాపించడంతో మేము కూడా సమతా ఫౌండేషన్ చేసినటువంటి పనులను గమనించి చూసి చలించిపోయాము. అదేవిధంగా సమతా ఫౌండేషన్కు ఎప్పటికప్పుడు మేము అందుబాటులో ఉండి, తోడ్పాటు ఉండి ఈ సమతా ఫౌండేషన్కు మేము కూడా అన్ని రకాలుగా అన్ని విధాలుగా అందు సహాయ సహకారాలు అందిస్తామని అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మాజీ ఎంపీపీ మనకు భోజనం పటేల్ గారు, చంద్రకాంత్ యాదవ్ గారు, శంకర్ చంద్రయ్య గారు, ముత్యం రెడ్డి గారు, అదేవిధంగా గొల్లమడ సర్పంచ్ రాజేశ్వర్ అన్న గారు, ఎంపీటీసులు, సర్పంచ్లు, జడ్పీటీసులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి కాదు, మన ఏరియానే గుల్లమాడ గ్రామం మీ అందరికీ తెలుసు, తెలియని వారు కూడా తెలుసుకోవాలి. గుల్లమాడ గ్రామం, నర్సాపూర్ మండలం. వారు ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడినప్పుడు క్లుప్తంగా వారి జీవిత విశేషం గురించి చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఎలా కష్టపడ్డారు, మరి కష్టపడి ఎలా విజయం సాధించారు, ఈ లెవెల్కి వచ్చారంటే మరి వారి పట్టుదల మరియు పట్టుదలతో పాటు భగవంతుని ఆశీస్సులు, ఆ తర్వాత మరి అంబేద్కర్ గారు సూచించిన వారు చెప్పిన కార్యక్రమాల గురించి వాళ్ళు వింటే, వారి మాటలు వింటే మరి నిజంగా అందరూ కూడా అంబేద్కర్ గారి గురించి మాట్లాడతాం, కానీ పాటించే వారు చాలా తక్కువ. కానీ సమతా గారు మరి తూచా తప్పకుండా అంబేద్కర్ గారి ఆశయాలను నెరవేరుస్తున్నారని చెప్పక తప్పదు. మరి ముఖ్యంగా వారు ఎప్పుడు చదవండి, చదివియండి, బతకండి, ఇంకో ఇంకెవరికి కూడా బతకటానికి వారికి సహకరించండి అని చెప్పి అంబేద్కర్ గారు చెప్పేవారు. వారు కూడా మరి అదేవిధంగా సుదర్శన్ గారు కష్టపడి మరి చిన్నప్పుడు ఎలా బాధ బాధ ఉండేనో చెప్పడం జరిగింది. వారు ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి ఎంతో కష్టపడి పెద్దల సహకారంతో మరి ఈ లెవెల్కి వచ్చారంటే వారి పట్టుదలనే వారికి సహకరించిందని చెప్పి చెప్పక తప్పదు. మరి ఇప్పుడు వారి ఆశయం వారు చెప్పారు, ఇప్పుడున్న పరిస్థితి ఏంది, నేను ఏం చేయబోతున్నాను, ఇంతవరకు ఏం చేశాను, మరి ఫ్యూచర్లో కూడా ఈ ఏరియాలో మన ఏరియా ముధోల్ నియోజకవర్గం అనుకోండి, అది కాకుండా మరి నిర్మల్ జిల్లాలో కూడా ఎటువంటి సాయం చేయబోతున్నాను, ఈ సంస్థ ద్వారా పేదలకు ఎలా నేను సహాయపడుతున్నాను అని గురించి కూడా చెప్పడం జరిగింది. మరి చాలా చాలా మీకు ధన్యవాదాలు. మరి తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టండి. మరి పేదలకు సాయం చేయటం, అవసరం అవసరం ఉన్న వారికి సాయం చేయటం మరి చాలా ముఖ్యం. ప్రభుత్వం కూడా అందరికీ అన్ని విధాలు సహకరిస్తుంది. ప్రభుత్వంతో పాటు మరి మనం కూడా ప్రజలం కూడా మరి సేవ చేయడం చాలా ముఖ్యం. మరి మీరు ఇటువంటి కార్యక్రమం చేస్తున్నారు, మరి మీకు మేమందరం కూడా సహకరిస్తాం ప్రభుత్వం తరఫున నుండి.
వచ్చి పేదరికం అంటే ఎలా ఉంటుందని వివరంగా చెప్పడం జరిగింది. అందుకోసం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లారెడ్డి గారు చెప్పారు. పేదల కోసం ఈ పార్టీ ఈరోజు గ్రామంలో మీరు చూస్తున్నారు, గ్రామ సభలు ఏర్పాటు చేశారు, ఇందిరమ్మ యాక్ట్ తీసుకొచ్చారు. రేషన్ కార్డులు లేని వాళ్ళకి అనుకోండి, ఇల్లు లేని వాళ్ళకి అనుకోండి, రెండు సార్లు మూడు సార్లు గ్రామ సభలు పెట్టించడం జరుగుతుంది.
పెట్టించి ఎవరికైతే లేదు వాళ్ళకే ఇవ్వాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, భట్టి విక్రమార్క గారి ప్రభుత్వం ఆలోచనలకు అనుగుణంగానే మీరు కూడా ప్రభుత్వానికి తెలియని కొన్ని విషయాల్లో మీ సమతా ఫౌండేషన్ ద్వారా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తూ మీ వంతు మీరు సహాయ సహకారాలు అందిస్తున్నారు. నేను ఈ ప్రాంత వాసిగా తప్పకుండా ఆ భగవంతుడు మీకు మీ కుటుంబానికి ఆయుష్ ఆరోగ్యాలతో వంద సంవత్సరాలుగా ఏమైతే గోమాత పాలిస్తుంది అదే మాదిరిగా మీరు చేసే వ్యాపారంలో కంటిన్యూగా దేవుడు మీకు కనకవర్షం కురిపించి ఈ పేద ప్రజల కోసం ఎల్లవేళలా ఒక ఇరవై ఐదు శాతం మీ కుటుంబాని కోసం సమయం కేటాయించి, ఎందుకోసం అంటే మనకు అది కూడా ఇంపార్టెంట్. మనిషికు ఐదేళ్ళు ఒక చేతి ఎంతైతే ఇంపార్టెంట్, సమాజ సేవతో పాటు మన కుటుంబ సేవ, కుటుంబ సేవతో పాటు మనకు నమ్ముకొని ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సమస్య ఎప్పుడైతే మనం స్ట్రాంగ్గా ఉంటాం, మన వాళ్ళు స్ట్రాంగ్గా ఉంటారు, మనం వేరే దానికోసం మనం ఇంకా స్ఫూర్తిగా ముందు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి సమయం ఎక్కువైంది. మీ సమతా ఫౌండేషన్కు తప్పకుండా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లప్పుడూ అందిస్తారు. మీరు నా వెంబడి తిరిగారు, మన ఇద్దరం కలిసి చాలా చోట్ల భోజనం, మీరు దూరం జరిగితే నేను పక్క కూర్చోబెట్టి భోంచేయవయ్యా, నాకు కూడా చపాతీ అలవాటు, మీరు కూడా చపాతీ అలవాటు చేసుకొని అన్నం అలవాటు ఎందుకని తప్పకుండా మనం దాదాపుగా ఒక ఇరవై రోజులు కలిసి పనిచేశాం. నేను అది తప్పకుండా ఎవరైతే నా కోసం చేశారో వాళ్ళకి తప్పకుండా నేను మరవను, మరవకూడదు. ఎవరు కూడా మన కోసం చేస్తారు వాళ్ళకి మనిషినోడు వాడు మనిషి కాడు. కాబట్టి తప్పకుండా ఆ దేవుణ్ణి, అంబేద్కర్ని, బుద్ధుడిని నేను ప్రార్థిస్తున్నాను. అన్ని దేవతలకు మీకు ఆయుష్యారోగ్యాలతో ఉండి ఈ కార్యక్రమానికి ఎటువంటి ఆటంకం రాకుండా ఈరోజు ఒకటే నర్సాపూర్ మండలంలో మీ ఆఫీస్ కాకుండా ప్రతి చోట ఇటువంటి ఆఫీసులు మీరు ఓపెన్ చేసుకోవాలని ఆ దేవుడు.
అట్టడుగు వర్గం నుంచి బయటకు వచ్చి నేనున్నాను అని సేవ చేయటం అనేది చాలా పెద్ద గొప్ప విషయం. ఇంత గొప్ప ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి సమాజంలో చాలా అరుదు. మనం చూస్తా ఉన్నాం, నేను ఏసీ రూమ్లో ఉండాలి, నా కొడుకు ఏసీ రూమ్లో ఉండాలి, నా చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు ఏసీ కార్లు ఉండాలని కోరుకునేటువంటి రోజులలో నేను ఎక్కడైతే ఆగిపోయానో అక్కడి నుంచి పది మందిని పైకి తీసుకురావడం ఆలోచన చేయటం అనేది చాలా పెద్ద గొప్ప విషయం. వారిని గురించి చెప్పాలంటే ఒక వన్ అవర్ పడుతుంది, కానీ మీకు అందరికీ భోజనాల సమయం అయింది కాబట్టి ఒక్క రెండు నిమిషాల్లో నేను ముగిస్తాను. ఇలాంటి గొప్ప ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తిని ఈ ప్రాంతం కన్నందుకు నిజంగా ఈ ప్రాంతం ధన్యం.
సుదర్శన్ గారి ఇంటి పేరు ఏంటో నాకు తెలియదు, కానీ అందరూ సమతా సుదర్శన్ అంటే ఇక నుంచి వారి ఇంటి పేరే సమత అని మేము అనుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇలాంటి గొప్ప వ్యక్తులు ఎక్కడో ఒక చోట మనకి తారసపడతా ఉంటారు. వీరు ఒకసారి వచ్చి, సార్ నేను సమాజ సేవ చేస్తా ఉన్నాను పలానా పలానా అంటే, వారు అన్ని విన్న తర్వాత, వారి బుక్స్ గిక్స్ ఇవన్నీ చదివిన తర్వాత, వారి యూట్యూబ్స్ అని చూసిన తర్వాత భట్టి విక్రమార్క గారికి, రేవంత్ రెడ్డి గారికి ఉభయలకి వీరి గురించి చెప్పడం జరిగింది. అంత గొప్ప ఆశయాలు ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారంటే అప్పుడు బీఎస్పీలో ఉన్నారు వారు. ఉంటే లేదు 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 మీరు ఏది ఏం చేసైనా అంత మంచి అభిప్రాయాలు ఉన్నటువంటి వ్యక్తి, సామాజిక విలువల్ని తూచా తప్పకుండా అమలు చేసే వ్యక్తులు కాంగ్రెస్ పార్టీలో ఉండాలి. ఈ పార్టీ బహుజనుల పార్టీ, బహుజన పార్టీ వారు బీఎస్పీలో చేరినా ఇది బహుజనుల పార్టీ. వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అనేది అత్యంత కింది స్థాయి నుండి పై స్థాయి వరకు సమాజంలో అన్ని వర్గాల్ని కలుపుకొని పోయేటటువంటి పార్టీ ఏది ఏంటంటే అది కాంగ్రెస్ పార్టీ. ఆనాడు మనకు అధికారం లేదు, అధికారంలో లేకపోయినా వారు బీఎస్పీకి రాష్ట్ర ఉపాధ్యక్షులను ప్రెసిడెంట్గా చేస్తున్నారు, అప్పుడు జనరల్ సెక్రటరీ చేస్తున్నారు. వారిని కూర్చోబెట్టి మాట్లాడి రేవంత్ రెడ్డి గారితో భట్టి విక్రమార్క గారితో ఇద్దరితో మాట్లాడి వీరిని మన దగ్గర జాయిన్ చేసుకోవాలి. అప్పుడు వీరికి టికెట్ ఇంకా ఫైనల్ కాలే, మీకు అప్పటికి పటేల్ గారికి అప్పుడు టికెట్ ఫైనల్ కాలే. అప్పుడు లేదు లేదు ఇక్కడ కాదు మనం జాయిన్ చేయాల్సింది, ఇంత మంచి గొప్ప ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తిని, ఇలాంటి సమాజ సేవ కోసం ఉపయోగపడే వ్యక్తిని మనం ఒక గొప్ప వ్యక్తితోనే మనం మన పార్టీలోకి ఆహ్వానించాలి అని అంటే, లేదు మా మీకు రేవంత్ రెడ్డి గారి కంటే గొప్ప వ్యక్తి ఎవరు లేరు, భట్టి గారి కంటే గొప్ప వ్యక్తి ఎవరు లేరు, మీ ఇద్దరు చేయండి అని అంటే, లేదు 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 మన ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారితోని మనం వీరిని పార్టీలోకి ఆహ్వానిద్దామని చెప్పి చెప్పారు. ఆ రోజు అదృష్టవశాత్తు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, భట్టి గారు ఉన్నారు, ఖర్గే గారు ఉన్నారు. అందరి సమక్షంలో వీరిని తీసుకోవటం తర్వాత రాజకీయాలకు దూరంగానే ఉంటున్నారు పాపం. సమాజ సేవ చేస్తూ ఉన్నప్పుడు రాజకీయాలు కొద్దిగా కుంటు పడతానే ఉంటది. కానీ నేను మంచి సలహా ఇచ్చేది ఏంటంటే వారికి, ఇలాంటి మంచి సహాయ సహకారాలు చేయాలటువంటి వ్యక్తి రాజకీయాల్లో నూటికి నూరు శాతం ఉండవలసినటువంటి పరిస్థితి ఇక్కడ ఉత్పన్నమైంది. ఇప్పుడు నేనున్నాను, నేను కార్పొరేషన్ చైర్మన్ కాబట్టి మీరు నన్ను గౌరవించారు, లేకపోతే నన్ను ఎవరు గౌరవించరు, ఏదో నా ప్రాంతంలో నేను తెలుసు కాబట్టి. అట్లనే ఇలాంటి గొప్ప వ్యక్తికి కూడా గౌరవింపబడేటువంటి పదవిని భగవంతుడి వారికి ఇవ్వాలని మీరందరూ సహకరించాలని నేను కోరుకుంటూ, ఇలాంటి ఉన్నతమైనటువంటి భావాలు ఉన్నటువంటి వ్యక్తి రేపు రాజకీయాల్లో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. నేను చాలా మందిని చూశాను, నాకు ఇప్పుడు అరవై ఆరు సంవత్సరాలు, నా జీవితంలో చాలా మందిని చూశాను. కానీ ఇంత మంచి గొప్ప ఆలోచన విధానం ఉన్నటువంటి వ్యక్తిని నేను నేను ఎంత బిజీలో ఉన్నా వారు వస్తే తప్పనిసరిగా మీరు రండి, వాళ్ళందరూ పక్కన కూర్చోబెట్టి, ఎందుకంటే వారిదేమన్నా కొద్దిగా మాకు అడ్డుద్దేమని కూర్చోబెట్టి మాట్లాడి సమాజ సేవలు చేయాల్సింది ఏంటి, నాతో పాటు ఉన్నోళ్ళు ఎట్లుండాలి అనే దాని మీద నేను వాకింగ్లో పోతా కూడా వారిని తీసుకుని పోతాను.
ఇది భట్టి గారికి కానీ రేవంత్ రెడ్డి గారికి కానీ ఈ నాయకులందరూ కూడా వాళ్ళ వాళ్ళంతా బిజీ అయిపోయి సమాజ సేవలో ఈ పార్టీ మీద ఈ ప్రభుత్వం మీద వాళ్ళు నిమగ్నమై ఉన్నారు. కానీ ఇలాంటి వాళ్ళు ప్రతి ప్రతి గ్రామంలో ఒకళ్ళిద్దరు కనుక మన పార్టీలు ఉంటే, ఒక కనీసం ఒక మండలానికి ఒకళ్ళిద్దరు ఉంటే మన పార్టీ ఉన్నత భావాలతో ఉన్నటువంటి విలువలను ఇంకా పెంచవచ్చు. అట్లనే వీరిని కూడా నేను మనస్ఫూర్తిగా నేను కోరేది ఏంటంటే, తప్పనిసరిగా రేపు రానున్నటువంటి ఎన్నికలు ఉన్నాయి, మీరు పదవి కోసం కాదు సమాజంలో పనిచేయాలి అంటే ఇప్పుడు నేను సపోజ్ కలెక్టర్ గారినో ఎస్పీతో మాట్లాడాలి, నాకు ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి వస్తుంది. ప్రోటోకాల్ లేకపోతే మీరు ఎంత పెద్ద గొప్ప సేవ చేసినా సంపాదించిన వాడు బాగా కొట్టుంటారు అంటారు. కాబట్టి మీ సమాజంలో మీరు ఏ రకమైతే ఉన్నతమైనటువంటి భావాల్ని మీరు ప్రయోగిస్తున్నారో, పదవి వచ్చిన తర్వాత దీన్ని ఇంకా పదింతలు పెంచవచ్చు సమాజంలో. దానికి మంచి టైం కూడా ఇప్పుడే, రేపు రానున్న రేపు నాకు తెలిసి ఫిబ్రవరిలోనూ మార్చిలోనూ ఎన్నికలు జరుగుతూ ఉంటాయి. స్థానిక సంస్థలో లేకపోతే పార్టీ పరమైనటువంటి పదవులో ఏదో మీకు అంటే మీ పది మంది మిమ్మల్ని గౌరవించే విధంగా ఒక పదవి ఉంటే ఆ పదవి తీసుకొని మీరు వాళ్ళ ఇంటికి పోయి అమ్మ మీ ఇంట్లో ఇది జరిగిందంటే మీ పదివేల రూపాయలు ఉంచుకోమ్మా అని అంటే దానికి విలువ ఉంటుంది, మీకు క్యాడర్ ఉంటుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి ఉన్న గొప్పతనం అంటే ప్రతి గ్రామంలో లీడర్ లేకపోవచ్చు కానీ క్యాడర్ మాత్రం తప్పనిసరిగా ఉంటుంది. వాళ్ళందరూ మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి నా కోరిక, టైం కాలాతీతం అవుతుంది కాబట్టి నేను ముఖ్యంగా ఒక్కటే ఒక విషయం చెప్తున్నా మీకు, తప్పనిసరిగా రానున్న ఎన్నికల్లో ఓ మంచి అవకాశాన్ని మీరు అందిపుచ్చుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కల్పించాలని, ఇంకా చాలా మంది అనాథల్ని ఇంకా మీరు ఆదుకోవాలని, మీ మీరు చేసే ఈ యజ్ఞంలో మా పాత్ర కూడా ఎంతో కొంత ఉంటది. అట్లే మా రేవంత్ రెడ్డి గారు కానీ భట్టి గారు కానీ ఇలాంటివన్నీ చూసిన తర్వాత మీకు కొంత బాధ్యతను వేయడం జరుగుతూ ఉంటది. ఆ బాధ్యత మీకు రావాలని కోరుకుంటూ మనసారా ఇక్కడ దాకా వచ్చినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములందరికీ కూడా హృదయ
దానిపైన ఉండేది. అయితే మరి సుదర్శన అన్న మీరు చేసే మరి ఘనకార్యాలు ఇవి. ఎందుకంటే చాలా మంది ఈ కాలంలో డబ్బు సంపాదన, నేను బాగా ఉండాలా, మామూలు బాగా ఉండాలా తప్ప బీద ప్రజల కోసము ఎవరు లేని వారి కోసం సాయం చేసేవారు చాలా తక్కువ ఉన్నారు. మాట్లాడతారు కానీ చేసేటప్పుడు మాత్రం వెనక్కి పడతారు. అయితే ఈ రోజులలో మరి మీరు ఈ కార్యక్రమం చేతిలో పట్టుకున్నారు, చాలా గొప్పది. డబ్బు ఉన్న వాళ్ళు ఏదైనా ప్రోగ్రామ్ చేయొచ్చు, కానీ జీరో నుంచి హీరో కావడం అంటే చాలా గ్రేట్. నేను సుదర్శన్ అన్నకు చాలా thanks చెప్తున్నా అన్న, మీరు చేసే కార్యం ఇది చాలా గొప్పది. అంటే జిందా తిలిస్మాత్ బాటలకు దాని వాల్యూ తెలియదు. జిందా తిలిస్మాత్ బాటలు ఎవరు యూజ్ చేస్తారో వాళ్ళకి తెలుస్తుంది ఏమేమి పని చేస్తారని. కడుపులో వేస్తే, నడుము పెడితే, తలకు పెడితే అన్నిటికీ లాభం. ఆ రకం మీ కార్యం జరుగుతున్నది కాబట్టి మీరు ఎప్పుడు దీనికి వెనుక రావద్దు. ఇటువంటి కార్యానికి మీకు ఎప్పుడు అందరు సపోర్ట్ గా ఉంటారు, ఎవరు అడ్డం రావటానికి లేదు. భగవంతుడు సాయం సుఖం మీకు ఉంటది. మరి ఇటువంటి మంచి ప్రోగ్రామ్.